ఒక వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి వలన చాలా మంది చనిపోయారు. దానికి పరిష్కారంగా అమ్మవారు మహాకాళి తల్లికు బోనాలు అనేది సమర్పించారు, బలి ఇచ్చారు. అప్పుడు వేడుకున్నారు వాళ్ళందరూ ఈ ప్లాగు తొలగిపోవాలని. అప్పటి నుంచి ఆ వ్యాధిని ఆ వ్యాధి అనేది పోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఆచారం అనేది వస్తూనే ఉంది. ఇంకా ముందు కూడా ఇలానే సాగుతూ ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీ అభ్యాస జూనియర్ కాలేజ్ తరఫున అందరికీ హ్యాపీ బోనాలు.
ఎన్ని అతనికి మాట్లాడుతున్నారండి?
కాలేజ్ నుండి ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు. ఆషాఢ మాసం చాలా ప్రత్యేకమైందండి. మన తెలంగాణలో ఆషాఢ మాసంలో వారాహి ఉత్సవాలు, శాకంబరి ఉత్సవాలు కూడా జరుపుతాం. అదే భాగంగా బోనాలు అని, బోనము అంటే భోజనం. అమ్మవారికి మనం సమర్పించే ఈ భోజనము ఆమె తృప్తి చెంది మనను అనేక వ్యాధులకు గురి కాకుండా ప్రజలందరూ క్షేమంగా ఉండాలని మా జూనియర్ కాలేజీ డైరెక్టర్, ప్రిన్సిపల్స్ అంతా కూడా ట్రెడిషనల్ మన సంస్కృతి సాంప్రదాయాలకు చాలా విలువ ఇస్తున్నారు. దాన్ని అందరికీ తెలపడం కోసమే ఈ ఉత్సవం జరుపుతున్నామండి. అన్ని ప్రజలందరికీ శుభాకాంక్షలు చెప్తూ thank you.